హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SSRR cooking. ఈ చికెన్ కర్రీ టమాటా లేకుండా చేసే సింపుల్ చికెన్ కర్రీ. మసాలా తక్కువ ఉంటుంది. పెరుగుతో సాఫ్ట్ గ్రేవీలా చేశాను. ముందుగా 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయిన తర్వాత ఇప్పుడు 2 ఇలాచీలు వేసుకోవాలి. ఇప్పుడు 4 లవంగాలు వేసుకోవాలి. కొంచెం చెక్క వేసుకోండి. తక్కువ మసాలాతో చేసే చికెన్ కర్రీ అండి. గుప్పెడు పుదీనా వేసుకోవాలండి. ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చీలు, 2 ఉల్లిగడ్డలు ఇలా వేసి ఇలా కలుపుకోవాలండి. 1 కేజీ చికెన్కి 2 ఆనియన్స్ వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఉల్లిగడ్డలు తొందరగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు. శుభ్రంగా కడిగి పెట్టిన 1 కేజీ చికెన్ అండి ఇప్పుడు వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా. ఇలా కలుపుకొని 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుందాం. వాటర్ మొత్తం పైకి వచ్చాయి కదండి. మరొకసారి ఇలా కలుపుకోవాలండి. 1 కేజీ చికెన్కి 3 స్పూన్స్ కారం వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకోవాలండి కాసేపు. ఇప్పుడు పెరుగు వేసుకుందామండి. 4 స్పూన్స్ పెరుగు వేసుకుందాం. ఇలా పెరుగు వేసేసి మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా మంచి గ్రేవీ వస్తుంది. ఇలా ఆయిల్ పైకొచ్చే వరకు సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసుకుందామండి. హాఫ్ స్పూన్ వేసి ఇలా కలుపుకోవాలండి.
ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. ఈ చికెన్ కర్రీ చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో సింపుల్గా ఈజీగా చేసుకునే వంటలు ఉన్నాయండి, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయ్యిందో. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.